ప్రార్థన గురించి మరో మాట చెప్తా. మన ప్రార్థన దేవుణ్ణి మార్చలేదు, దేవుణ్ణి మార్చలేదు. దేవుణ్ణి మార్చడానికి కాదు మన ప్రార్థన. మూడో పాయింట్, మన ప్రార్థన దేవుని ప్రణాళికలో మనల్ని మనం ఇముడ్చుకోవటానికి, దేవుని ప్రణాళికలో మనల్ని మనం ఇముడ్చుకోవటానికి చేసేది ప్రార్థన. దేవుణ్ణి మార్చడానికి కాదు, దేవుని ప్రణాళికకు అనుగుణ్యంగా మనం మార్చబడటానికి చేసేది ప్రార్థన. చాలా విలువైన విషయం అండి ఇది. మన ప్రార్థనలో దేవుణ్ణి మార్చం, మన ప్రార్థనలు మనల్నే మారుస్తాయి. దేవునికి స్తోత్రం. మీరు ఒక మాట చెప్పండి, దేవుడు మారాలా మనం మారాలా? దేవుడు ఎందుకు మారాలండి? దేవుళ్ళు ఏం తప్పులు ఉన్నాయి? దేవుళ్ళో ఏం పిచ్చి పనులు ఉన్నాయి? దేవుళ్ళో ఏం వెర్రితనం ఉంది? దేవుడు ఎందుకండి మారాలి? మన ప్రార్థనలో దేవుని చేతులు మెలితిప్పడానికి కాదు, దేవునికి వ్యతిరేకంగా మెలితిరిగినటువంటి మన నడతలు మన చేతల్ని దేవునికి అనుగుణ్యంగా తిప్పడానికి ప్రార్థన. హల్లెలూయా. దీనికి కూడా ప్రార్థనే కావాలి. అది ప్రార్థనలోనే జరిగిద్ది. నా ఇష్టమిదిగో ఇది నీ ఇష్టముగా చేయ, నా ఇష్టమిక గాదది. అయ్యా వద్దు, నా ఇష్టం వద్దు. భక్తులు పాడుకున్నారు, వద్దయ్యా నీ ఇష్ట ప్రకారమే అన్నీ జరగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది. దేవుడు మారాల్సిన అవసరం ఉందా, మనం మారాల్సిన అవసరం ఉందా? ఒక ముక్క చెప్పండి. దేవుడు ఆయన రూట్లో ఆయన పర్ఫెక్ట్గా ఉన్నాడా? ఎంతమంది ఒప్పుకుంటారు? దేవుడు ఆయన ఉండాల్సిన లెక్కల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు అన్న. ఇప్పుడు లెక్కలు తేడా వచ్చింది ఎక్కడా? నడతలు మారింది ఎక్కడా? దిద్దుబాటు జరగాల్సింది ఎక్కడా? సర్దుబాటు జరగాల్సింది ఎక్కడా? సో ప్రార్థనలో మనం దేవుని సమీపించినప్పుడు మనకిష్టం వచ్చినట్టుగా దేవా నువ్వు మారు, నాకు ఇష్టం వచ్చినట్టుగా మారు అంటే నడవదు. కానీ దేవుణ్ణి మార్చడానికి కాదు, కానీ నువ్వు ప్రార్థనలో దేవుని సమీపించినప్పుడు నీ ఆలోచనలను ప్రభావితం చేసి ఆయన ప్రణాళికానుసారంగా ఆయన నిన్ను మారుస్తాడు. అది ప్రార్థనలోనే జరిగింది. అది ప్రార్థనలోనే జరిగిద్ది. దేవుని పాదాల దగ్గరే జరిగిద్ది. ఆయన గోజాడితేనే జరిగిద్ది. ఎంతమందికి అర్థమైంది? స్తోత్రం.
దావీదు తప్పు చేశాడు, దేవుని పాదాల దగ్గరికి ప్రార్థన చేశాడు. ఇప్పుడు దేవుడు మారాలా, దావీదు మారాలా? పెద్దగా చెప్పండి. సౌలు మారాలా, దేవుడు మారాలా? దేవుడు మారే అవసరం ఏముందండి? ఆయన మార్పు లేని దేవుడు. తేడా పడ్డది ఎవరు? వీళ్ళు. దిద్దుబాటు చేసుకోవాల్సింది ఎవరు? అందుకోసం ఎవరిని ఆశ్రయించాలి? ఎస్. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయన, నీవు కన్న తండ్రి వంచు నీదరి చేరి తిని నా నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. ఏం పాటండి అదే. దూరమునకు బోయి నీదరి జేరనైతిని నాయన, నేను కారు మూర్ఖపు పిల్లనై కారడవి తిరిగితి నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. ఈ పాటలో ఎనిమిది చరణాలు ఉన్నాయి. ఎనిమిది చరణాలు, ఎనిమిది చరణాలు, అద్భుతమైన చరణాలు, అద్భుతమైన చరణాలు. ప్రార్థనలకు ఉపక్రమించేటప్పుడు నిజంగా ఈ పాట పాడుకుంటే చాలా అనిపించింది. విజ్ఞాపన అన్ని ఒరిజినల్గా ఒప్పుకుంటాడు. కొద్ది నరుడను దిద్దినను నీ యొద్ద చేర్చుము నాయనా, కొద్ది నరుడను దిద్దినను నీ యొద్ద చేర్చుము నాయన, నీ యొద్ద చేర్చి బుద్ధి చెప్పుము మొద్దునైతిని. ఎప్పుడన్నా అడిగాము, దేవా తండ్రి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం అని అడుక్కోవడం మొదలుపెట్టాడు. ఎప్పుడన్నా చూడు ఇదే గొడవ, మోకాళ్ళు వేయటం మొరపెట్టడం. ఏం మొర? అప్పులు తండ్రి, అప్పులయ్యా, ఉద్యోగం అయ్యా, పెళ్ళయ్యా, పెటాకులయ్యా, వాడు వద్దయ్యా, ఆ వద్దయ్యా, చదువయ్యా, ఫస్ట్ క్లాస్ అయ్యా.
ఎప్పుడన్నా ఈ ప్రార్థన చేశామా? కొద్ది నరుడను దిద్దినను నీ యొద్ద చేర్చుము నాయన, నీ యొద్ద చేర్చి బుద్ధి చెప్పుము మొద్దునైతిని. ఈ పాటలేమో ఇప్పుడు జనాలకేమో ఓల్డ్ సాంగ్గా, ఓల్డ్ సాంగ్గా, పాత పాటగా. హద్దులే నాటి లోకాశల అవివేకినై కూడియాడితి, హద్దులే నాటి లోకాశల అవివేకినై కూడియాడితి, మొద్దులతో నింక కూటమి, మొద్దులతో నింక కూటమి, వద్దయ్యా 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 తండ్రి నన్ను కన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు. ఏం అడిగారండి దేవుణ్ణి? గోజాడుకుని అయ్యా నేను ఇట్ట అంటుండే, హద్దు లేనట్టి లోకాశలు అవివేకినై తిరిగాను తండ్రి, మొద్దోళ్లతో తిరిగాను నేను ఒక మొద్దునై, మొద్దులతో నింక కూటమి వద్దయ్యా వద్దయ్యా నాకు వద్దయ్యా, నీకు దండం పెడతాయ్యా, నీకు దండం పెడతా. దరిద్రులతో తిరిగి దరిద్రుడిని అయిపోయానయ్యా, ఇప్పుడు నీ సహవాసానికి వచ్చాను, నాకు ఇంకెవరు వద్దు తండ్రి, నీతో తిరుగుతాను నేను, నీతోనే నడుస్తాను ప్రభువా, నీతోనే ఉంటాను తండ్రి, నాకు ఈ మొద్దులొద్దు వద్దు. చెప్పండి, ప్రార్థన ఎవరిని మార్చడానికి? దేవుణ్ణి మార్చడానికా? దేవుని ఎదుట మనం మనం మార్పు చెందడానికా? అందరూ చెప్పండి. ఆయన దగ్గరికి వెళ్ళే కొద్దీ, ఆయనతో మాట్లాడుకునే కొద్దీ, ఆయన పాదాలు పట్టుకునే కొద్దీ నీకు తెలియకుండానే నీలో పెను మార్పు కలుగుతుంది. నాకు తెలియకుండానే నాలో గొప్ప మార్పు కలుగుతుంది. మనకు తెలియకుండానే మనలో చాలా సంగతులు మారిపోతాయి పిల్లలారా. ఇది నిజం. దేవునికి స్తోత్రం.